స్వయంవరం చిత్రంతో తెలుగు తెరకు కథానాయకిగా పరిచయమై ప్రేమించు, మనోహరం, హనుమాన్ జంక్షన్, మిస్సమ్మ లాంటి చిత్రాలతో ప్రేక్షకుల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న నటి లయ 40కి పైగా చిత్రాల్లో నటించి కుటుంబ కథా చిత్రాల కథానాయికగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత వివాహం చేసుకుని అమెరికాలోని లాస్ ఏంజల్స్లో స్థిరపడిన లయ 18 ఏళ్ల తర్వాత మళ్లీ తెలుగులో నటించారు. నితిన్ కథానాయకుడిగా వేణు శ్రీరామ్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన తమ్ముడు చిత్రంతో ప్రేక్షకులను మరోసారి పలకరించబోతున్నారు. ఈ సందర్భంగా తన సినీ ప్రయాణం, అమెరికా సంగతులతో పాటు తమ్ముడు చిత్రంలో పాత్ర తీరు తదితర ఆసక్తికరమైన విషయాలను లయ ETVతో పంచుకున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
అభినయం సమపాలలో కలబోసిన అచ్చమైన తెలుగింటి ఆడపడుచు, కుటుంబ కథా చిత్రాల కథానాయిక లయ. వివాహ బంధం తర్వాత చాన్నాళ్ళు సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ నేను తిరిగి వచ్చానని చెప్తుంది లయ. మరి తమ్ముడు సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందు రాబోతున్న లయ గారు మనతో పాటు ఉన్నారు. సో మరి సినిమా అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, సినిమా ప్రపంచానికి దగ్గరగా ఉన్నప్పటికీ సినిమాలకు దూరంగా ఉండడం పట్ల సో ఎలాంటి అనుభూతులు పొందారనేది ఆమె అడిగి తెలుసుకుందాం. లయ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో ఎలా ఉన్నారు? సో ఈ ముద్రాలు దాటినప్పటికి కూడా ప్రేక్షకుల మనసుల్లో ఇంకా సుస్థిరమైన స్థానం మీకుంది.
బాగున్నాను చాలా. Thank you అండి. Thank you.
So ఎలా అనిపిస్తుంది మళ్ళీ తిరిగి రావడం తెలుగు సినిమా ఇండస్ట్రీకి?
అండ్ నాకు మళ్ళీ మా ఇంటికి తిరిగి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. వెళ్ళిపోతాను అని ప్లాన్ చేయలేదు, వస్తాను అని ప్లాన్ చేయలేదు, ఫస్ట్లో ఎంట్రీ కూడా ప్లాన్ చేయలేదు, ఏది ప్లాన్ చేసినవి కావు కాబట్టి ఎమోషనల్గా అనిపించింది అనమాట. అంటే అలా రాసింది, మళ్ళీ ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారో చూడాలి.
అంటే తమ్ముడు సినిమా మళ్ళీ కంబ్యాక్గా రావడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినటువంటి ఈ కథ, ఈ సినిమా చేయాలనిపించినటువంటి సన్నివేశాలు ఏంటి?
ఇది అంటే డెఫినెట్గా డిఫరెంట్ కైండ్ ఆఫ్ నెరేషన్ అండి. అంటే నేను అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ సినిమా కూడా. నేను ఇప్పటివరకు నేను అనుకున్నాను, నా ఇమేజ్ వల్ల నేను అనుకున్నాను ఏదో ఒక హస్బెండ్ చాటు వైఫ్ క్యారెక్టర్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఒక సపోర్టివ్ హస్బెండ్, అయ్యో ఇది అది అలా కాదండి ఇలా కాదండి కన్విన్స్ చేయడానికి అలాంటి రోల్స్ ఏవో అలా సాఫ్ట్ మళ్ళీ టిమిడ్ అలాగే వస్తాయేమో అని అనుకున్నది. దానికి భిన్నంగా టోటల్గా స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టరు అండ్ అది కూడా ఫుల్ ఇంపార్టెన్స్ ఉన్నది. తమ్ముడు అంటే మీరు చూస్తున్నారు కదా, సో అక్క లేకుండా తమ్ముడు అంటే there is అంటే లేదు కాబట్టి, సో ఆ అక్క ఉన్న ఇంపార్టెన్స్ కానివ్వండి, అలాగే ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఫస్ట్ చేయాలి, తప్పకుండా ఇది చేయాలి, చేస్తే బాగుంటుందేమో, ఎందుకంటే ముందు చాలా విన్నాను కానీ అవేవి ఇంత ఇంప్రెసివ్గా అనిపించలేదు.
సో మరి మీ రియల్ లైఫ్లో మీరు సింగిల్ చైల్డ్, సో తమ్ముడు లేని లోటు సో ఎట్లా అనిపించేది? నిజంగా మీ లైఫ్లో ఎవరినైనా తమ్ముడు అని పిలిచిన సందర్భాలు ఉన్నాయా?
తమ్ముడు అన్న, నాకు అన్నయ్య అంటే యాక్చువల్లీ అన్నయ్య కావాలనిపించేది.
అన్నయ్య.
అన్నయ్య కావాలి కానీ పాసిబిలిటీ లేదు కదా. మా అమ్మ నీకు అన్నయ్య పాసిబిలిటీ లేదే అంటే, అయినా కూడా నాకు అన్నయ్య కావాలి. ఎందుకంటే మా ఫ్రెండ్స్కి అందరికీ కొంచెం అన్నయ్యలు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళని బాగా చూసుకోవడము, వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవడం, వాళ్ళు ఎవరన్నా ఏడిపిస్తే వాళ్ళని వెళ్ళి ఏంటి అని వార్నింగ్ ఇవ్వడం, కొంచెం ఇవన్నీ చూసి కొంచెం ఓ అన్నయ్య ఉంటే ఇలా ఉంటుందన్నమాట, సో అన్నయ్య కావాలి అనిపించేది.
ప్రొటెక్షన్.
కానీ నాకు నా కజిన్ అంటే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. సో చిన్నప్పటి నుంచి తమ్ముడు అనుకుంటే ఏడ్చేదాన్ని అనమాట. చూడాలి ఇప్పుడు తమ్ముడు, వాడిని చూడాలి అంటే అర్ధరాత్రి స్కూటర్ ఎక్కి మా నాన్నగారు మా అమ్మ స్కూటర్లో తీసుకెళ్ళి వాడిని చూపించి, వాడు పడుకుని ఉండగా కూడా వాడిని కాసేపు చూపించి ఒక చూసేసాగానే వచ్చేయాలన్నమాట.
సో మరి గణేష్ గారు మిమ్మల్ని ఎలా అంటే మళ్ళీ ఇండస్ట్రీ వైపు వెళ్తాను, సో మళ్ళీ కంబ్యాక్ ఇస్తాను అన్నప్పుడు సో గణేష్ గారు మిమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించారు? పిల్లల నుంచి ఎలాంటి మాట వినిపించింది?
కాల్ రాగానే ఆబ్వియస్గా మా ఆయనకే కదా ఫోన్ చేస్తాను. ఆయన కూడా ఏమన్నారంటే ఓకే చూడు అని అన్నారు అంతే. అసలు ఫస్ట్ మన క్యారెక్టర్ నచ్చాలి కదా అన్నట్టుగా ఉన్నాను. నేను మా హస్బెండ్కి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను. ఆయన ఏమో అవునా నీకు వర్క్ వచ్చి సరే అయితే will see what happens అన్నారనమాట. పిల్లలకి స్టోరీ చెప్తే ఓ ఇది ఇంట్రెస్టింగ్, వాళ్ళకి ఎంత తెలుసో నాకు తెలీదు, వాళ్ళకి ఎంత అర్థమవుతుందో కూడా తెలీదు, కానీ వాళ్ళు నా ఎగ్జైట్మెంట్ చూసేసి వాళ్ళు oh it's very interesting ma'am అయితే చేసే, ఇంకా నేను I will see you on theatre again wow అని చెప్పి వాళ్ళు కూడా అలా రియాక్ట్ అవ్వడం మొదలుపెట్టింది. Then
so ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు సినిమా ప్రపంచాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అయ్యో చాలా మార్పులు వచ్చాయండి. అంటే ఇప్పుడు నేను వెళ్ళింది ఒక రెండు ఏడాది కాదు కదా, ఆల్మోస్ట్ 18 ఏళ్ళు అయిపోయింది వెళ్ళి. సో చాలా తేడా వచ్చింది పర్ఫార్మెన్స్లో కానివ్వండి, టెక్నికాలిటీలో కానివ్వండి, థియేటర్ ఎక్స్పీరియన్స్లో కానివ్వండి. సో ఎవరైనా సరే ఎంత చిన్న సినిమా అయినా అండి, పెద్ద సినిమా అయినా అండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ మాత్రం భలే ఉంటుంది ఇప్పుడు.
రైట్. సో జూలై 4th తర్వాత మళ్ళీ మీరు ఇంకా మరిన్ని సినిమాలు చేయడానికి ఈ సినిమా ఎంతవరకు దోహదపడుతుంది? సో నిజంగానే మళ్ళీ ఇంకా చాలా సినిమాలు చేస్తారా, లేదంటే మళ్ళీ తిరిగి మళ్ళీ ఫ్లైట్ ఎక్కుతారా?
అంటే అండి ఎక్కువ సినిమాలు చేస్తానా లేదా అనేది నా చేతిలో లేదు, ఆఫర్స్ వచ్చేదాన్ని బట్టి. కానీ మంచి రోల్స్ వస్తే తప్పకుండా తీసుకుంటాను, తప్పకుండా చేస్తాను.
ఇది విన్నారు కదా లయ తమ్ముడు గురించి చెప్పినటువంటి విషయాలు. సో మంచి పాత్రల్లో ప్రేక్షకులు మైమరిపించేలా థియేటర్లో ఒక సరికొత్త అనుభూతి పంచేటువంటి పాత్రలు వస్తే తప్పకుండా నటిస్తాను, లేదంటే కుటుంబంతో కలిసి హాయిగా జీవిస్తానని చెప్తుంది లయ. Over to studio.